హలో హాయ్ అండి, welcome to Bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి దాని సందర్భంగా, వైకుంఠ ఏకాదశి సందర్భంగా నేను ఈరోజు ఇంటి ముందు ఈ ముగ్గు వేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. తర్వాత నేను ఈ ముగ్గు వేశాను. తర్వాత ఏమో మళ్ళీ కడప దగ్గర కూడా వేశానండి. చూపిస్తాను మీకు కడప దగ్గర ఎలా వేశానో. నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నా ముగ్గు ఎలా ఉంది, మీరు బాగా వేసారా లేదా నేను అని నేను చూసుకుంటానన్నమాట. ఇప్పుడైతే నేను తులసమ్మ దగ్గర చూపిస్తానండి మీకు. తులసమ్మ దగ్గర కూడా ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట, చిన్న ముగ్గు వేసి. తర్వాత ఇది ఇంటి ముందు వేసానండి గడప దగ్గర. నాకు చాలా బాగా అనిపించింది అసలు, కమలం బాగా నీట్గా వచ్చింది. అటుపక్క ఇటుపక్క శంకు చక్రాలు కూడా వేసాను కడప దగ్గర. ఇదిగోండి, నాకు అట్లా పువ్వులు పెట్టడం చాలా ఇష్టం అండి. రెగ్యులర్గా పెడతాను నేను రోజు పువ్వులు ఒక గిన్నెలో. తర్వాత ఈశాన్యం మూలలో ఒక చిన్న తాంబేలు ఉంటుందండి, అక్కడ కూడా చిన్న ముగ్గు వేసి అట్లా ప్రతిరోజు అక్కడ దాంట్లో పువ్వులు వేసి నో నీళ్ళు పెడతానన్నమాట. ఇటు పక్క అయితే ఇది తూర్పు కడప అండి, దీని దగ్గర కూడా చిన్న ముగ్గేసాను. ఇదిగోండి, ఇంట్లో అయితే దీపారాధన ఇలా చేసుకున్నాను సింపుల్గానే. చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు వైకుంఠ ఏకాదశి అని నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత నేను గుడికి కూడా వెళ్ళానండి. మాకు దగ్గరలో తర్తూరు రంగస్వామి అని మన్ చాలా పెద్ద గుడి అండి, బాగుంటుంది. అక్కడ జాతర కూడా జరుగుతుందన్నమాట ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెలలో. కనీసం ఏడు ఎనిమిది రోజులు ఈజీగా చేస్తారు. చాలా బాగుంటుంది అసలు, చాలా బాగా చేస్తారనమాట. నేనైతే వైకుంఠ ఏకాదశిని ఇలా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను కదా గుడి. ఇప్పుడు మీకు నెక్స్ట్ గుడి వస్తుంది చూడండి, ఒక నిమిషము. ఇదిగోండి, ఇదండి గుడి. అయితే ఇక్కడికి వెళ్ళామండి మేము. గుడి చాలా బాగా డెకరేట్ చేస్తారు. అక్కడ స్వామిని కూడా చాలా బాగా అలంకారం చేశారనమాట. ఇదిగోండి, స్వామి అయితే ఇలా ఉన్నారు. మీరు కూడా దర్శనం చేసుకోండి. మీకు కూడా ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ కలగాలని నా మనస్ఫూర్తిగా మా భగవంతుని కోరుకుంటున్నానండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఎంత బాగా డెకరేట్ చేస్తారో, అన్ని పువ్వులతో చాలా బాగా చేస్తారండి అసలు డెకరేషన్ అయితే. ఇదిగోండి, అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. నెక్స్ట్ అయితే చూ బాయ్ బాయ్.